అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి నేటి దినము దేవుని ఎందుకు స్తుతించాలి అనేటటువంటి అంశంపై కొన్ని మాటలు మనం విందాం. మరి అనేక మార్లు గ్రంథంలో దేవుని స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అని అనేక చోట్ల రాయబడి ఉన్నది. మరి అసలు దేవుని మనము ఎందుకు స్తుతించాలి అని ఆలోచిస్తే, మొదటిగా దేవుడు తన రూపాన్ని మనకి ఇచ్చినందుకు మనము దేవుని స్తుతించవలసిన వారంగా ఉన్నాము. మరి దేవుడు మరి ఏ జంతువుల యొక్క రూపాన్ని మనకి ఇవ్వలేదు, కానీ మరి దేవుడు తన రూపాన్ని ఆయన ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా మరి దేవుడు మనకి ఆయన రూపాన్ని ఇచ్చాడు. ఆ రూపాన్ని ఇచ్చినందుకు దేవుణ్ణి మనము ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉన్నాం. మరి నీకు నాకు చెట్టు రూపము లేకపోతే ఓ జంతువు రూపము ఇచ్చినట్టయితే మనకి నేటి సమాజంలో ఎంత విలువ అనేది ఉండేది కాదు. కానీ మరి దేవుని యొక్క రూపాన్ని మనం కలిగి ఉన్నాం కాబట్టే మరి మనకి మనిషికి ఒక విలువ అనేది కలిగి ఉన్నాం. మరి మనిషి మనుగడ అనేది కూడా మరి ఆయన రూపం ఇవ్వటం వలనే ముందుకు కొనసాగుతూ ఉన్నది. రెండవదిగా మరి ఆయన నేల మంటిని తీసి మరి ఆయన రూపములో మనం నిర్మించిన తర్వాత మన నాసికా రంధ్రములో ఆయన జీవమైనటువంటి ఆత్మను ఊదటం జరిగింది. అలా జరగటం వల్ల ఆయన ఆత్మ మనలో ప్రవేశించి మరి మనం ఊపిరిని పీల్చుకునే వారిగా ఉన్నాము. మరి మన నాసికారంధ్రములో ఆయన జీవాత్మ ఊదగా జీవము కలిగిన వారిగా మనము తయారయ్యాము. మరి నీకు నాకు ఆయన రూపము ఇవ్వటమే కాకుండా ఆయనలో ఉన్నటువంటి జీవాన్ని మనకి ఇచ్చాడు. మరి ఆయన జీవాన్ని మనకి ఇచ్చినందుకు ఆయన్ని మనం ఎంతగానో స్తుతించాలి. మరి జంతువులను చూడండి, పక్షులను చూడండి, మరి వేకువనే లెగిసి అవి ప్రభువుని స్తుతించుకుంటూ వెళ్తూ ఉంటాయి. మరి నేటి సమాజంలో క్రైస్తవులుగా జీవిస్తున్నటువంటి మనము ఆయన రూపాన్ని పొంది ఆయన ఆత్మను మనలో నివసింప చేసుకొనుచున్నప్పటికీ కూడా ఆయన మనం స్తుతించే వారిగా లేము. కాబట్టి దేవుణ్ణి మనము రెండవది ఏంటంటే ఆయన జీవము మనలో ప్రవేశింప చేసినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన స్తుతించవలసిన వారంగా ఉన్నాము. మరి మూడవదిగా మరి నీవు మాట్లాడేటటువంటి మాటను దేవుడు నీకు ఇచ్చాడు. ఒకవేళ పక్షులు జంతువులు మాట్లాడే మాటలు ఆ యొక్క కిలకిల రావాలి, కానీ అలా జంతువులు మాట్లాడేటువంటి భాష కానీ ఎవరికి అర్థం కాదు. అది మరి మానవుడికి ఇచ్చినటువంటి గొప్ప వరంగా భాష అనేది చక్కగా మాట్లాడేటటువంటి.